ఫేస్ ఓవరాల్‌గా గ్లో బావుండాలి అంటే లోపల నుంచి మన హెల్త్ ఆహ్, ఎంత బావుంటే మన స్కిన్ అంత గ్లో అవుతుంది. అట్ the same time బయట నుంచి మనం ఎంత ప్రొటెక్ట్ చేసుకుంటే అంత గ్లో అవుతుంది. సో, ఇంటర్నల్‌గా మనం చేయాల్సింది హెల్తీ Nutrition, వాటర్ ఇంటేక్ బావుండాలి, రెగ్యులర్ Exercise ఉండాలి, స్లీప్ కరెక్ట్ టైంకి కరెక్ట్ నంబర్ ఆఫ్ అవర్స్ ఉండాలి. వీటిని గనక మనం క్రాక్ చేయగలిగితే చాలా వరకు మన ఇంటర్నల్‌గా our cells will be healthy. So, దానివల్ల స్కిన్ అనేది గ్లో అవుతుంది. Nutrition వైస్ చూసుకుంటే మనకి ఓవరాల్‌గా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఇంపార్టెంట్. సో, వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్‌లో ఎంత bright colored fruits and vegetables, red, yellow, orange colored like carrots, tomatoes, bell peppers, ఆహ్, leafy vegetables ఇలాంటివి తీసుకోవాలి. Water minimum three to four liters per day తీసుకోవాలి. రెగ్యులర్‌గా ఒక thirty to forty five minutes of physical activity ఉండేలాగా చూసుకోవాలి. Night eight hours of good proper quality sleep ఉండాలి. అండ్ లేట్ నైట్ కాకుండా కొంచెం నైన్ టు టెన్ మధ్యలో అన్న పడుకోవడానికి చూసుకోవాలి. సో, ఇవన్నీ ఫాలో చేసినప్పుడు సెల్యులర్ హెల్త్ బావుంటుంది. Coming to things to do from outside, too many hundreds of products ఉన్నాయి ఇప్పుడు ఓవరాల్ సోషల్ మీడియాలో, మార్కెట్‌లో. ఆహ్, you need not apply so many products. Morning ఒక ఐదు, సాయంత్రం ఒక పది అప్లై చేయాల్సిన అవసరం అస్సలు లేదు. బేసిక్ స్టెప్స్, మన స్కిన్‌కి తగ్గట్టు ప్రాపర్ క్లెన్జర్ వాడుతున్నామా? ఎక్కువ పొల్యూషన్ నుంచి వచ్చినా, ఎక్కువ స్వెట్ అయిన వెంటనే ఫేస్ క్లీన్ చేసుకుంటున్నామా? ఇది క్లెన్జింగ్ ఒకటి important. Then moisturizer. Too oily skin ఉన్న వాళ్ళకి మాయిశ్చరైజర్ అవసరమా అంటే సీజన్‌ని బట్టి దాన్ని బట్టి అవసరం అవ్వచ్చు. సో, మాయిశ్చరైజర్ కూడా మన స్కిన్‌కి తగ్గట్టు, దాని రిక్వైర్మెంట్‌కి తగ్గట్టు చూస్ చేసుకోవాలి. And sunscreen application. So, ఎంత హెల్తీగా ఉన్నా కూడా ఎండలోకి వెళ్తే ఎవరి స్కిన్ అయినా కొంచెం డల్ అయ్యి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో, కుదిరినంత వరకు రెగ్యులర్‌గా మన స్కిన్‌కి తగ్గట్టు sunscreen application, especially S P F fifty plus ఉండేలాగా, P A factor three to four plus ఉండేలాగా చూసుకోవాలి. అండ్ ఎక్కువసేపు ఎండలో ఉంటే మూడు నుంచి నాలుగు గంటల తర్వాత ఒకసారి రిపీట్ చేసుకునేలాగా చూసుకోవాలి. సో, ఇవి basic steps of skin care: cleansing, moisturizing and sunscreen application. So, దీంతో పాటు ఇన్ అడిషన్ మనకి స్కిన్ ప్రాబ్లమ్స్‌కి తగ్గట్టు ఇంకా other serums or creams, acne ఉంటే సాలిసిలిక్ యాసిడ్, రెటినాల్ లాంటివి యూజ్ చేసుకోవడం. డల్ అండ్ డ్రై స్కిన్ ఉంటే సెరమైడ్స్, పెప్టైడ్ సీరమ్స్ లాంటివి యూజ్ చేసుకోవడం. అండ్ ఓవరాల్ బ్రైట్నింగ్‌కి విటమిన్ సి, నయాసినమైడ్ లాంటివి యూజ్ చేసుకోవడం చేసుకోవచ్చు. So, internal health plus external care will help ఆహ్, for best glow of the skin. వీటితో పాటు ఈ మధ్యన సప్లిమెంట్స్ చాలా కామన్ అయిపోయాయి వేసుకోవడము. కొంతమంది ఆల్మోస్ట్ డేకి టెన్ టు ఫిఫ్టీన్ సప్లిమెంట్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు. సో, ఇందులో ఏవి ఎంతవరకు హెల్ప్ చేస్తాయి అనేది మనం చూసుకోవాలి. మన బాడీకి, స్కిన్‌కి ఒక్కొక్కళ్ళ రిక్వైర్మెంట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళకి severe iron deficiency or vitamin B twelve deficiency ఉన్నప్పుడు కూడా కళ్ళ చుట్టూ నలుపు, ము మౌత్ చుట్టూ నలుపు, ఓవరాల్‌గా స్కిన్ డల్‌గా ఉండడం ఉంటుంది. సో, ఈ ఇలాంటివి ఉన్నప్పుడు కరెక్ట్‌గా మీకున్న డెఫిషియన్సీ ఏంటి చూసుకొని దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. రెగ్యులర్‌గా ఐరన్ సప్లిమెంట్స్ తీసుకోవడం.
విటమిన్ డి తగ్గకుండా చూసుకోవడం and vitamin B twelve supplements మన లెవెల్కి తగ్గట్టు వేసుకోవడం చేసుకుంటూ ఉండాలి. Over and above the skin brightness కోసం విటమిన్ సి మనకి హెల్ప్ చేస్తుంది. అది ఫుడ్లో ఎయిదర్ లెమన్ ద్వారా, లేదంటే ఆమ్లా ఉసిరికాయ ద్వారా అండ్ సిట్రస్ ఫ్రూట్స్ ద్వారా, జామకాయ, దానిమ్మ ఇలాంటి ఫ్రూట్స్ ద్వారా కూడా తీసుకోవచ్చు. అండ్ దాంతోపాటు హెల్దీ ఫ్యాట్స్ ఇంపార్టెంట్ మన స్కిన్ హెల్దీగా గ్లో అవ్వడానికి. ఈ healthy fats or omega three fatty acids ఉన్న ఫుడ్స్ వచ్చేసి మనకి నట్స్లో ఉంటాయి, ఆల్మండ్స్, వాల్నట్స్, బ్రెజిల్ నట్స్ లాంటి వాటిల్లో. తర్వాత ఫ్యాటీ ఫిష్లో ఉంటుంది, సాల్మన్ లాంటి ఫిష్లో ఉంటుంది అండ్ అవకాడోలో ఉంటుంది. సీడ్స్ మన ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ ఇలాంటి సీడ్స్లో ఉంటాయి. సో విటమిన్ సితో పాటు ఒమేగా త్రీ కూడా ఎక్కువగా ఉన్న ఫుడ్స్ రెగ్యులర్గా తీసుకుంటే స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఓవరాల్గా గ్లో మెయింటైన్ చేస్తుంది. అండ్ వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్ సప్లిమెంట్స్ కూడా ఈ రోజుల్లో చాలా కామన్గా, ఎస్పెషల్లీ గ్లూటాథయోన్ అనేది చాలామంది వినే ఉంటారు. సో ఈ గ్లూటాథయోన్ అనేది సేఫ్ అవునా కాదా అంటే మనకి ఎలాంటి ఎంత డోస్ అవసరం అవుతుంది, ఏ ఫామ్లో అవసరం అవుతుంది, స్కిన్ కన్సర్న్ ఏంటి అనేది ప్రాపర్గా ఒకసారి డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేసి తీసుకోవాలా వద్దా, తీసుకుంటే ఏ ఫామ్లో అండ్ ఎంత డోస్లో ఒక్కసారి కరెక్ట్గా మెడికల్ ఒపీనియన్ తీసుకొని చేసుకోవడం better. At the in that case అది మీకు బాగా హెల్ప్ చేస్తుంది.